రంగారెడ్డి జిల్లా కల్వకుర్తి నియోజకవర్గం కడ్తాల్ మండలం మర్రిపల్లి గ్రామంలో సత్యాంజనేయ స్వామివారి దేవాలయంలో గత రెండు రోజుల నుండి ధ్వజస్తంభ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ మొదటి రోజు గణపతి హోమం, మండప దేవతల పూజ, అగ్ని ప్రతిష్ఠ, ఊరేగింపు, భజనలు, రెండవ రోజు అష్టోత్తర అభిషేకాలు, గీత పారాయణం, పదకొండు హోమ గుండాలతో యజ్ఞం, స్వామీజీ లచేత స్వామివార్ల ప్రవచనాలు, మూడవ రోజు శివయజ్ఞం, కుంకుమార్చన అభిషేకాలు, అనంతరం ధ్వజస్తంభ ప్రతిష్టాపన జరుగుతుందని కార్యక్రమం అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాద వితరణ ఉంటుందని అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు, నాయకులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. రాములు, జై అంజయ్య, జంగయ్య గౌడ్, యాదయ్య గౌడ్, బి మల్లేష్ గౌడ్, బాలమోని నారాయణ గౌడ్, కృష్ణారెడ్డి, ఎస్ నరసింహగౌడ్, ఎస్ జంగయ్య గౌడ్, సురేష్ రెడ్డి, వీరేష్ గౌడ్, నాగభూషణ్, లట్టుపల్లి వీరారెడ్డి, మల్లేష్, ఆలయ కమిటీ నిర్వాహకులు, గ్రామస్తులు, ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాయలు కొట్టండి. పగటికి లక్ష్మి కుంకుమార్చన ఉంది కాబట్టి ఇప్పుడు లక్ష్మమ్మ గారి జోలికి పోతలేము. ఇంకా అప్పుడు ఒక గంటోడి పూజలు కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఇప్పుడు పన్నెండు కావస్తుంది. యజ్ఞాన్ని పూర్తి చేసి నాలుగు మాటలు వినడానికి ప్రయత్నం చేద్దాం. రెండు కాయలు బట్టి కొట్టండి, ఏదన్నా ఒకటి వలుగుతుంది, వలుగుతుంది.
పడలే వద్దులే.